లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుండి మనం గమనిస్తే అక్కడ ఆసేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తెయునైన అన్నా అనే ఒక ప్రవక్తను మనకు కనిపిస్తుంది. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు తన పెరుముటితో సంసారం చేసి 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవాలయం విడవకుండా ప్రార్థనలు చేస్తూ ఉపవాసాలుంటూ దివారాత్రులు కూడా దేవుని పరిచర్య చేసిందంట. హల్లెలూయా. అవునండి, ఈమెను మనం గమనిస్తే ఇంత భక్తిని కనపరచడానికి ఆమెకి ఈ లోకంలో ఏం ఆధారం ఉందండి? తన జీవితాన్ని కోల్పోయింది. లోకంలో ఎటువంటి ఆధారం తనకు లేదు, ఎటువంటి ఆస్కారం తనకు లేదు. అయినప్పటికీ కూడా తను దేవుణ్ణి విడిచిపెట్టలేదు. తన భక్తిలో ఎటువంటి మార్పు లేదు. నాకు అనిపిస్తుంది లోక సంబంధమైన పరిస్థితులను ఆధారం చేసుకొని తను భక్తి చేయలేదు. ఈ భూ సంబంధమైన విషయాలు ఆధారపడి తన భక్తి లేదు. హల్లెలూయా. అవునండి, చాలాసార్లు మనము దేవుని దగ్గరికి ఎందుకు వస్తామంటే ఈ లోక సంబంధమైన విషయాల కొరకు మనము దేవుణ్ణి వెంబడించేవారుగా ఉంటున్నాము. హల్లెలూయా. హన్నాని జ్ఞాపకం చేసుకుంటే నిజముగా ఆమె వేటి కొరకు ప్రార్థించిందండి? వేటి కొరకు ఉపవాసం ఉన్నది? దేవుని సేవ చేసిందంట. నాకు అనిపిస్తుంది ఆమె ఈ లోకంలో వేటి కొరకు ప్రార్థించిందంటే దేవుని ఉద్దేశాల కొరకు, దేవుని యొక్క దైవికమైన విషయాల కొరకు, దేవుని సంకల్పం కొరకు ఆమె ప్రార్థన చేసి ఉండి ఉంటుంది. హల్లెలూయా. అవునండి, నిజముగా మనము దేవుని ప్రేమను గుర్తెరిగితే, ఆయన ఏమై ఉన్నారో మనం తెలుసుకుంటే ఈ భూ సంబంధమైన విషయాలపైన ఆధారపడి మన భక్తి మనము చేయము. వీటిపైన ఆధారపడి మన భక్తి ఉండదు. అన్నా వలె ఏమి ఉన్నా లేకపోయినా ఆయన్ని మనము విడిచిపెట్టలేము. దేవుని కొనియాడిందంట. యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారితో ఆయన గురించి మాట్లాడిందంట. అవునండి, ఆ నిజముగా ఆయన ప్రేమను మనం రుచి చూసుంటే ఆయన ప్రకటించకుండా మనం ఉండలేము, ఆయన్ని కొనియాడకుండా మనం ఉండలేము. హల్లెలూయా. అవునండి, ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. అన్నాకి లోకంలో ఎటువంటి ఆస్కారం ఆధారం లేదు, కానీ తాను భక్తి చేసింది, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. తన శేష జీవితాన్ని దేవునికి అర్పించుకుంది, దేవుని కొరకు జీవించింది, దేవుని యందు ఆనందించింది. ఇది కదండి భక్తి. ఇటువంటి భక్తి నీకు నాకు ఉందా? ఇటువంటి త్యాగపూరితమైన భక్తి విశ్వాసం నువ్వు నేను కనపరచగలుగుతున్నామా? లేక ఈ భూ సంబంధమైన వాటి కొరకే మనం క్రీస్తును వెంబడిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.